ఇప్పుడే కదా, ఆ రోజు కూడా చెప్పాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఏ ఏ తల్లినైనా సరే ఎవరు నిందించినా దానికి సంబంధించే సమస్య లేదు, ఆమోదించే సమస్య లేదు. అంత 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 ఈజీగా నేను మనుషులు కాదు మేము.
ఎల్ఓపి గారు సబ్జెక్ట్ రండి,
కానీ కానీ పదే సార్లు పదే సార్లు ఆ మాటను చెప్పుకొని అనవసరంగా ఆ తల్లిని కించపరచడం భావ్యం కాదని నేను సభాముఖంగా చెప్తున్నాను.
మీరు సబ్జెక్ట్ రా.
పదిసార్లు చెప్తున్నాను, దయచేసి దీని ఇంతటితో విరమించుకోండి. ఆ మా తల్లిని వచ్చి మీరు పదిసార్లు తీసుకొచ్చి దాన్ని రాజకీయాల కోసం ఆలోచించి డిస్కస్ చేయడం అనేది సమంజసం కాదు. మీకు మీ ద్వారా నేను నమస్కరిస్తాను. తప్పది, తప్పది.
ప్లీజ్ ప్లీజ్.
ఆ తల్లి బాధ ఎలా ఉంటుందో మేము కూడా చూసాము, మేము కూడా పోరాటాలు చేసాము. అలాంటి విషయాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అన్న పదాన్ని ఏదైతే ఉపయోగించారో ఎల్ఓపి గారు, దాన్ని ఈ రోజు మహిళలు అవమానించినట్టే. దయచేసి దాన్ని విత్డ్రా చేసుకోమని చెప్పండి, విత్డ్రా చేసుకోమనండి.
ఇప్పుడు
ఏ తల్లి గురి మేము ఒకటి సార్ అధ్యక్ష, మేము ఒకటి చెప్తున్నాం, వాళ్ళ నాయకుడు మళ్ళీ రాజకీయం గురించో ఆస్తుల గురించో తల్లిని చెల్లిని వాడుకునే పరిస్థితులు లేవు, పద్ధతులు లేవు మా దగ్గర.
ఓ హోమ్
బయటికి గెంటే పరిస్థితులు లేదు. ఒక కొడుకు ఆవేదన అధ్యక్ష, అది దాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అనడం ఏంటి అధ్యక్ష?
ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు, నా
ఆయన రాజకీయంగా వాడుకుంటామని అనడం ఏంటి?
హోమ్ మినిస్టర్ గారు.
ముందు ముందు క్షమాపణ చెప్పమనండి, ముందు విత్డ్రా చేసుకోమనండి, విత్డ్రా చేసుకోమనండి. రాజకీయంగా మేము ఎందుకు వాడుకుంటాం అధ్యక్ష?